Chandrababu మాటిచ్చి ఏడాది అవుతుంది. నాగబాబుకి ఇంకా నిరీక్షణే. ఏడాది తర్వాత కూడా ఆయనకిచ్చిన హామీ అమలు కాకపోవడంతో జనసేన ప్రధాన కార్యదర్శికి ఎదురుచూపులు తప్పడం లేదు. ఆంధ్రప్రదేశ్లో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయిన 2024 డిసెంబర్లో కొణిదెల నాగబాబు రాజ్యసభ రేసులో నిలబడ్డారు. ఆయన ఖచ్చితంగా ఎంపీగా అవకాశం వస్తే అన్నయ్య చిరంజీవి బాటలో రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తూ జనసేన కోటాలో కేంద్ర మంత్రిగా అవకాశం దక్కించుకోవచ్చు అని ఆశించారు. అందుకు తగ్గట్టుగా అంతా రంగం సిద్ధం చేసుకున్న తరుణంలో చివరి నిమిషంలో Chandrababu అడ్డుపుల్లేశారు. నాగబాబుని హస్తిన పంపించడానికి ససేమిరా అన్నారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోనే ఆయనకు మంత్రి పదవి కట్టబెడతాం అంటూ హామీ ఇచ్చారు. 2024 డిసెంబర్లో రాతపూర్వకంగా Chandrababu ఈ మాట చెప్పడంతో అంటే 2025 జనవరి తర్వాత సంక్రాంతి తర్వాత అయినా నాగబాబుకి అవకాశం ఉండొచ్చు అని అంతా అంచనా వేశారు. మంత్రివర్గ విస్తరణ అనివార్యంగా ఉంటుంది, అప్పుడు నాగబాబు చోటు దక్కించుకుంటారు అని భావించారు. అది జరిగి ఏడాది కావస్తున్నా ఇంకా నాగబాబు ఆశలు నెరవేరలేదు. అమాత్య అనిపించుకోవాలన్న లక్ష్యానికి చేరుకోలేకపోయారు. కానీ మొన్నటి ఏప్రిల్లో మాత్రం ఎమ్మెల్సీగా ఎగువ సభలో అడుగుపెట్టారు. మండలి సభ్యుడిగా ప్రస్తుతం హోదా అనుభవిస్తున్నారు. కానీ కేవలం మండలిలో ఒక ఎమ్మెల్సీగా మిగిలిపోయారే తప్ప అమాత్యుడు అనిపించుకోవాలన్న ఆశ మాత్రం నెరవేర్చుకోలేకపోయారు. ఇక ఎప్పటికైనా అలాంటి లక్ష్యం చేరుకునేనా అన్నది ప్రస్తుతానికి సందేహాస్పదంగా మారిపోయింది. నాగబాబుకి మంత్రి హోదా దక్కకపోవచ్చు అనే మాట ప్రస్తుతం బలంగా వినిపిస్తోంది. Chandrababu కూడా నాగబాబుని క్యాబినెట్లో తీసుకోవడానికి ఏ మాత్రం ఇష్టంగా లేరు అనే అభిప్రాయం బలపడుతుంది. ఒకవైపు పవన్ కళ్యాణ్ క్యాబినెట్కి ప్రాతినిధ్యం వహిస్తుండగానే ఆయన సోదరుడు కూడా అవకాశం కల్పించి ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి అవకాశం ఇచ్చే పరిస్థితి ఏ కోసానా ఉండదు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఒకవైపు Chandrababu నాయుడు, నారా లోకేష్ ఇద్దరు క్యాబినెట్లో మంత్రులుగా కీలకమైనటువంటి వ్యవహారాలు చక్కదిద్దుతున్న తరుణంలోనే పవన్ కళ్యాణ్ ఆయన సోదరుడు కూడా క్యాబినెట్లో ఉంటే ఎలా అనే ప్రశ్న రెండో వైపు నుంచి వినిపిస్తుంది. మరొకవైపు నాగబాబుకి మంత్రి పదవి ఇవ్వడానికి Chandrababu సహచరుల్లోనే అనేక మంది తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు అనే అభిప్రాయం కూడా ఉంది. కారణం ఏదైనా Chandrababu మాటిచ్చి నాగబాబుని మోసం చేశారు అనే అభిప్రాయం కొంతమంది జనసేన పార్టీ శ్రేణుల్లో ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో క్యాబినెట్ విస్తరణ జరిగితే నాగబాబుకు చోటు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే Chandrababu కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు అనే వాదన కూడా వినిపిస్తోంది. మొత్తంగా చూస్తే నాగబాబు మంత్రి ఆశలు దాదాపుగా నీరు కారిపోయినట్టు కనిపిస్తోంది. మరి జనసేన పార్టీ అధినేత కూడా తొలుత నాగబాబుకి మండలిలో చోటిచ్చి ఆ తర్వాత క్యాబినెట్లో తీసుకుంటాం అంటూ స్వయంగా పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కానీ అలా ప్రకటించిన పవన్ కళ్యాణ్ కూడా ఏడాది గడుస్తున్నా ఇంకా నాగబాబు మంత్రి పదవి ఊసు ఏమయ్యింది అన్న మాట మీద మళ్ళీ ప్రస్తావన తీసుకొచ్చిన దాఖలాలు కూడా కనిపించట్లేదు. దాంతో నాగబాబుకి ఇటు పవన్ కళ్యాణ్ పట్టించుకోక, అటు Chandrababu కి ఏమాత్రం ఇష్టం లేక మొత్తంగా మంత్రి పదవి మాత్రం చాలా దూరం అయిపోయింది అనే వాదన బలంగా ఉంది. ఏం చేసినా Chandrababu మాత్రం రాతపూర్వకంగా ప్రకటన చేసి కూడా నాగబాబుని మంత్రివర్గంలో తీసుకోవడానికి నాంచి వేస్తున్న దృశ్యం మాత్రం చాలా విచిత్రంగా కనిపిస్తుంది. ఎందుకంటే Chandrababu క్యాబినెట్లో ప్రస్తుతం 24 మంది మంత్రులు మాత్రమే ఉన్నారు. నిబంధనల ప్రకారంగా మరొకరికి అవకాశం ఉంది. దాంతో ఏడాదిన్నరగా ఒక బెర్త్ ఖాళీగా కొనసాగిస్తున్నారు. ఖాళీగా ఉన్న బెర్త్కైనా నాగబాబు పేరుని పరిశీలించవచ్చు కదా అనే అభిప్రాయం కూడా ఉంది. అయినప్పటికీ Chandrababu ఒక బెర్త్ ఖాళీగా అయినా ఉంచేస్తున్నారు, కానీ ఆ సీట్ని నాగబాబుతో ఫిల్ చేయడానికి ససేమిరా అంటున్నారు. దాంతో జనసేన ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ ఇప్పుడు మంత్రి పదవి దాదాపుగా ఇక వదులుకోవాల్సిందే అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. మొత్తంగా జనసేన తరపున ఇప్పటికే ముగ్గురు మంత్రులు రాష్ట్ర కేబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తరుణంలో మరొకరికి అవకాశం కల్పించే యోచన Chandrababu లో ఏ కోసాన కనిపించట్లేదు. అదే సమయంలో జనసేనకి ఛాన్స్ ఇస్తే బీజేపీ నుంచి కూడా ఒత్తిళ్లు రావచ్చు, రెండో బెర్త్ అడగొచ్చు అనే అభిప్రాయం కారణంగానే ఇలా తాత్సార్యంతో కాలం వెలుబుచ్చే ప్రయత్నంలో Chandrababu ఉన్నట్టుగా కనిపిస్తోంది. నాగబాబు కారణంగానే చివరికి మంత్రివర్గ విస్తరణ కూడా Chandrababu సిద్ధపట్టలేదు అనే మాట రాను రాను మరింత బలపడుతోంది. మరి ఇలా ఎంతకాలమని కాలం గడుపుతారు? ఎన్నేళ్ల పాటు ఈ క్యాబినెట్ని కొనసాగిస్తారు? క్యాబినెట్లో అనేక మంది మీద Chandrababu కి ఏమాత్రం పూర్తి స్థాయి సదాభిప్రాయం లేకపోయినప్పటికీ ఏ రీతిని ఇదే క్యాబినెట్తో కాలం నెట్టుకొస్తారు అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న.